రోజులు అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాంఛనీయ చోటు చేసుకోవడం జరిగింది వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తన చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసాం అన్ని చోట్లనే ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్లయితే ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరి గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం అట్లనే ఈ సంఘటనలో పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సమయంలో పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకు పోకుండా

దాంట్లో అక్యూజ్ అరెస్ట్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోను కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత ఇస్తాం ఇప్పటిదాకా అయితే లేదండి వన్ అంటే మేము పని లేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేర దానికి వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్డు ఎవరు తిరగట్లేదు వాళ్ళు ఎవరు ఫోన్ ఇస్తారు సార్ లేదండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గూగుల్లో తిరగబోడు ముగ్గురు అంతకన్నా 70 మంది మాత్రమే ఉన్నారు రోడ్ల మీద నిస్సరిగా సంచరించుకుంటున్నారు ఇక్కడ మనం 46 సెక్షన్ల గురించి 44 మీటర్లు అన్ని సామానులను కొనిచ్చుకోవాలి 3 రోజులు ఉంటాయని ఆవాలు మోసేసేది సత్యపాల్ అక్కడ మోసేది సబ్బుల కొరవాను 3 రోజులు అని చెప్పారు బాబాయి గారి దాది షాపింగ్ మెటవనేస్ వాడు పరిచారతి తానేసే వాడు పరిచార వల్కని సి ఫోర్స్ ఫోర్స్ ఫోర్సాల